హలో గాయ్స్, నేను మీ WANTED LUCKY. ఈరోజు ఏం లేదు గాయ్స్, సరదాగా సినిమాకి వెళ్తే బయలుదేరేసాం గాయ్స్. టైం అయితే అయిపోతూనే ఉంది. టెన్షన్ టెన్షన్తో అయితే మేమైతే సినిమాకి అయితే బయలుదేరేసాం. సడన్గా అనుకున్నామైతే బయలుదేరేసాము. కోడూరు అయితే రీచ్ అయిపోయినాం గాయ్స్. దారిలో చూస్తే ట్రాఫిక్ ఫుల్గా ఉంది, టైం ఏమో అయిపోతూనే ఉంది. సినిమా హాల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం గాయ్స్. ఇక్కడ చూస్తే ఏ హాల్లో చూసినా పుష్ప 2నే ఆడుతూనే ఉంది. మేమైతే సినిమా హాల్లోకి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకా టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్తున్నాం గాయ్స్. టికెట్ తీసుకున్నాము. లోపలికి పోతే మా వాడు టికెట్ లోడు వద్దు వద్దు అనేసి అంటూ మేమైనా వదిలేసి వెళ్ళిపోయినాం గాయ్స్. మన అల్లు అర్జున్ అన్న సీన్ చూస్తే మాత్రము ధూమ్ధామ్ ర్యాంపిడే చేసినాడు అయితే అల్లు అర్జున్ అన్న ఫైట్లు. మాకైతే గూస్ బంప్స్ అయితే పగిలిపోయినాయి అయితే. ఇంకా భగవత్ సింగ్ ఉన్నాడు, షెకావత్ సారు ట్విస్ట్ చాలా పెట్టాడు. ఇంకా సాంగ్స్ అయితే ర్యాంపిడే గైస్. అయితే ఏం చెప్పేదానికి అయితే ఇలా ఈజీలు వేసుకొని ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. ఒక్కో సాంగ్కి ఒక్కొక్క గూస్ బంప్స్, డ్యాన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. కిసిక్ అంటారు, కిసిక్ ఎంజాయ్ చేసినాము. ఇంకా పుష్ప 3 అంటేనే మాకు ఇంకా తలలో మైండ్ పగిలిపోయినాయి. ఇంకా సినిమా అయిపోయిన దారిలో తినేసి.